కృపయా పరయావిష్టః విషీదన్నిదమబ్రవీత్. అర్జున ఉవాచ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం. సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపతుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే న చ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. కృష్ణ, అందరినీ చూచానయ్యా. నా సైన్యాన్ని చూచాను, కౌరవ సైన్యాన్ని చూచాను, నా వాళ్లను చూచాను, ఎదుటి పక్షంలోని వాళ్ళను చూచాను. ఇంకా సేపటిలో యుద్ధం మొదలవుతుంది. వీళ్ళంతా ఒకరితో ఒకరు కొట్టుకుని చస్తారు, లేకపోతే నా చేతిలో చస్తారు. ఇదంతా అవసరమంటావా? నా తాతలు, గురువులు, స్నేహితులు, తండ్రులు, కుమారులు నా చేతిలో చస్తారు అనే మాట తలుచుకుంటేనే ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి. భయంతో వణికిపోతున్నాను. నోరు ఎండిపోతూ ఉంది. నిలబడలేకపోతున్నాను. కళ్ళు తిరుగుతున్నాయి. కృష్ణ, ఇదేంటయ్యా, నా గాండీవం కూడా చేతిలో నిలవడం లేదు, జారిపోతూ ఉంది. అస్త్రములు గుర్తుకు రావడం లేదు. నాకు ఏమైంది? ఏదో భ్రమ కలుగుతూ ఉంది. చర్మమంతా వణుకుతూ ఉంది. మనస్సు నిలకడగా ఉండటం లేదు. పిచ్చి పిచ్చి ఆలోచనలతో మనసంతా వికలమైపోతూ ఉంది. ఇంకా నా వల్ల కాదు. నా కాళ్ళు వణుకుతున్నాయి, నిలబడలేకపోతున్నాను. అన్ని దుశ్శకునాలు కనబడుతున్నాయి. ఈ యుద్ధంలో మనకు విజయం కలిగే సూచనలు కనబడటం లేదు. విజయం కలగనప్పుడు ఇంతటి మారణ హోమం అవసరమా అనిపిస్తూ ఉంది. నా వాళ్ళందరూ చావడం తప్పనిసరి అనిపిస్తూ ఉంది. ఇది అంతా నేను భరించలేను. ఈ యుద్ధం మనకు ఏ విధంగా కూడా శ్రేయస్సును కలిగిస్తుంది అన్న నమ్మకం నాకు కలగడం లేదు. శ్రేయస్సు కలగని పని చేయడం వృధా కదా. ఈ శ్లోకాలు అర్జునుని మానసిక స్థితిని, శారీరక స్థితిని తెలుపుతున్నాయి. దీనికంతా కారణము స్వజనం దృష్ట్వా, తన వాళ్లను చూచి వాళ్ళంతా తన చేతిలో చస్తారేమో అనే మోహము, భ్రమ. మనలో కూడా సాధారణంగా పక్కింటి వాడికి కానీ పక్క వీధిలో వాడికి కానీ ఏదన్నా జరిగితే అయ్యో పాపమని ఊరుకుంటాము. అదే మనకు మన కుటుంబీకులకు కానీ ఇనుసుమంత జరిగితే మూడు లోకాలు ఒకటి చేస్తాము, నానా హడావుడి చేస్తాము, మానసికంగా ఆందోళన చెందుతాము. డాక్టర్ల వెంట, లాయర్ల వెంట, అధికారుల వెంట పరుగులు పెడతాము, నానా యాగి చేస్తాము. ఇదంతా దేని వలన జరిగింది అంటే ఒకటే జవాబు, నా వాళ్ళు, స్వజనం. ఇదే మనలందరినీ మోహంలో పడేస్తుంది. అదే మోహంలో ఉన్నాడు అర్జునుడు. తన వాళ్లకు ఏమో జరిగిపోతుంది అని విషాదంలో మునిగిపోయాడు.
ప్రాణం ఉన్న ప్రతి వాడికి భావోద్రేకాలు, కోరికలు, ఆశాపాశాలు, అనుబంధాలు ఉంటాయి, తప్పవు. కానీ అవి మితిమీరితేనే ప్రమాదం. బుద్ధి, విచక్షణ జ్ఞానము ఉపయోగించి వాటిని అదుపులో ఉంచుకోవాలి. అవి అదుపులో ఉంటే మానసిక సంఘర్షణ, మానసిక క్షోభ కలగదు. అదుపులో ఉంచుకోవడము మానవునికి సాధ్యం కాదు. సాధ్యం కాకపోతే ఆ మానసిక క్షోభ శరీరం అంతా పాకుతుంది. దీని పర్యవసానమే బీపీ, షుగర్ లెవెల్స్ పెరగడము, ఒళ్ళంతా చెమటలు, వణుకు, దడ, కళ్ళు బైర్లు కమ్మడము, నిలబడలేకపోవడము. సరిగ్గా ఇదే స్థితిలో ఉన్నాడు అర్జునుడు. పోనీ అక్కడ ఏమన్నా జరిగిందా అంటే ఏమీ జరగలేదు. ఇంకా యుద్ధము మొదలవలేదు, ఎవరూ చావలేదు, అంతా క్షేమంగా ఉన్నారు. యుద్ధం జరిగితే నేను భయంకరంగా యుద్ధం చేస్తే నా వాళ్ళు, నా బంధువులు, మిత్రులు అందరూ చస్తే అమ్మో ఇంకేమన్నా ఉందా? ఇది అర్జునుడి భయానికి, విషాదానికి కారణం. దీనికి మన వాళ్ళు ఒక అందమైన సామెత చెబుతారు, కీడెంచి మేలెంచు. ఇది ఒక వ్యర్థమైన సామెత. రైళ్ళు బస్సు ఎక్కే ముందు ఈ రైలు బస్సుకు ప్రమాదం జరిగితే అనే శంక కలిగితే ఎవరూ ప్రయాణం చేయరు. అలాగే అర్జునుడు కూడా ఇక్కడ జరగబోయే కీడును గురించి దుఃఖపడుతున్నాడు. పోని అర్జునుడు ఏమన్నా పిరికివాడు, దుర్బలుడు అంటే అది కాదు. మహావీరుడు, అత్యుత్తమ ధనుర్ధారి, మహారథుడు, ఒకే సమయంలో 10,000 మందిని నిర్వహించగల మహావీరుడు. కాబట్టి శారీరక బలం ఎంత ఉన్నా మానసికంగా దుర్బలుడు అయితే ఒక విధమైన భ్రమను అతనిని ఆవహిస్తే శారీరక బలం ఎందుకు పనికిరాదు. అదే అర్జునుడి విషయంలో జరిగింది. తన వాళ్ళంతా తన చేతిలో చస్తారేమో అనే భ్రమలో ఉన్నాడు అర్జునుడు.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.